అదే విధంగా.
చర్చ పెట్టండి సార్. ఇలా మా అడ్జర్న్మెంట్ మోషన్ అలో చేయండి సార్. మీరు మంచి స్పీకర్ సార్, స్మార్ట్ ఉన్నారు సార్, సార్ స్మార్ట్ ఉన్నారు సార్. ఈ car racing sir, please sir, ఈ కార్ రేసింగ్ మీద చర్చ పెట్టాలి సార్, చర్చ పెట్టాలి సార్. మా అడ్జర్న్మెంట్ మోషన్ అలో చేయండి సార్.
గవర్న
క్వశ్చన్ అవర్ లేదు సార్, క్వశ్చన్ అవర్ సార్, గంట సేపు మాట్లాడదాం సార్. ఇలా ఎట్లా క్వశ్చన్ అవర్ సస్పెండ్ చేసిండ్రు, ఒక గంట సేపు ఈ కార్ రేసింగ్ మీద మాట్లాడదాం సార్, దయించండి సార్. ఇప్పుడు మీకు ఎందుకంత భయం చర్చ చేయడానికి?
ముందు గవర్నమెంట్ బిల్లు ఉన్నది, గవర్నమెంట్ బిల్లు ఉన్నది.
గవర్నమెంట్ ఎందుకు భయపడాలి? తెచ్చుకుందాం సార్, రాత్రి పన్నెండు దాకా చేద్దాం, ఏమున్నది బిల్లు? చర్చ పెట్టండి. మీకు నిజాయితీ ఉంటే, దమ్ము ఉంటే, చిత్తశుద్ధి ఉంటే, మేము తప్పు చేసినామంటున్నారు కదా, చర్చ పెట్టండి, చర్చ పెట్టండి. ఎందుకు భయపడుతున్నారు? చర్చ పెట్టమంటే ఎందుకు భయపడుతున్నారు సార్? అక్రమ కేసులు ఏం పెడతారు సార్? చర్చ పెట్టండి. శాసనసభ నడుస్తుంటే నాలుగోసారి ఎమ్మెల్యే సీనియర్ నాయకుడు కేటీఆర్ మీద కేసు పెట్టి
ఒక్క మాట, నా మాట వినండి, ఒక్క మాట ఉండండి. ఓ శ్రీనివాస్ గారు, ఒక్క ఒక్క నిమిషం. ఇది ఒక వ్యక్తికి సంబంధించిన విషయం మీరు అడిగేది. చెప్తా వినండి, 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 వినండి. ప్రశ ప్రశాంత్ రెడ్డి గారు దయచేసి, మన్ ప్రశాంత్ రెడ్డి గారు సీ సీనియర్ శాసనసభ్యులు, మీరు ఈ విధంగా చేయకండి. ఇదేమో రాష్ట్రానికి సంబంధించిన విషయం నేను అడిగేది. బిల్లు, ఆ బిల్లు అయినాక ఏదైనా ఉంటే మాట్లాడదాం. నేను స్పీకర్ హౌస్ నేను.
ఈ కార్ రేసింగ్ విషయంలో రకరకాల లీకులు ఇస్తూ మా నాయకులు కేటీఆర్ గారిని అప్రతిష్ట పాలు చేయాలని, బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. మేము ఇతరు ఏమడుగుతున్నాం సార్, మేము ఎలాంటి తప్పు చేయలేదు. చట్ట ప్రకారంగా, పద్ధతి ప్రకారంగానే ఈ రాష్ట్ర ప్రతిష్ట పెంచడానికి, ఈ రాష్ట్ర ఆదాయం పెంచడానికి కేటీఆర్ గారు అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకున్నామని మేము చెప్తున్నాం. సభలో ఒక మంచి చర్చ చేద్దాం. నేనేమంటున్నా అంటే, ఒకవేళ మేము తప్పు చేసినామంటున్నారు కదా, ఏం తప్పు చేసినామో ఈ సభలో చర్చ చేయడం ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పండి. మేము తప్పు చేయలేదు, మేము ఈ రాష్ట్రం కోసం చేసినామని మా నాయకుడు కేటీఆర్ గారు కానీ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము కూడా విషయాలు ప్రజల ముందు పెడదామని అంటున్నాం. మేము ప్రభుత్వాన్ని కోరేది, మా మాకు స్పష్టమైన హామీ ఇస్తే మేము సహకరిస్తాం. ఇవాళ ఈ బిల్ తర్వాత చర్చ పెడతారా, ఈ బిల్లు ముందు చర్చ పెడతారా? ప్రభుత్వం తరఫున రెవెన్యూ మినిస్టర్ గారు ఉన్నారు, వారు లేచి సార్, ఒక్క మంత్రి కూడా సభలో లేడు సార్. మీరు చూడండి, శాసనసభ అంటే ఎంత గౌరవం ఉందో ఒక్క మంత్రి కూడా సభలో లేడు sir. I don't want to going to that. మేము అనేది ఒక్కటే, ఈ కార్ రేసింగ్ విషయంలో ఈ అసెంబ్లీ నడిచేటప్పుడు ఒక ఎమ్మెల్యే గారి మీద అక్రమ కేసు పెట్టిండ్రు. దయచేసి దయచేసి మీ ద్వారా కోరేది, ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే మీరు పెట్టింది అక్రమ కేసు కాకపోతే వెంటనే ఈ సభలో ఈ కార్ రేసింగ్ అంశం మీద చర్చ జరపాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. సభ్యుడికి, ఎందుకంటే సార్ ఒక కేసు పెట్టేటప్పుడు, అసెంబ్లీ నడిచేటప్పుడు ఒక సభ్యుడి మీద అక్రమ కేసు పెట్టినప్పుడు ఆ సభ్యుడికి చెప్పుకునే అవకాశం ఇవ్వాలి కదా సార్. అది తప్ప ఒప్ప కేటీఆర్ గారికి మీరు అవకాశం ఇస్తే వారు మాట్లాడితే మీకు, ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజలకు కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అధ్యక్ష. ఇది ముమ్మాటికి అక్రమ కేసు. కేవలం కేటీఆర్ గారు నాలుగు వందల ఇరవై మీ హామీలను ప్రశ్నిస్తుండు కనుక, లగచర్ల రైతులను ప్రశ్నించి
మంత్రి గారు,
అధ్యక్ష, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు, మంత్రిని ఒకరిని ఉన్నాను అధ్యక్ష. ఆహా, ఎవరూ లేరని అనటం నేను ఇంకా మంత్రిలాగా హరీష్ రావు గారు కనబడుతున్నట్టు లేదు. దురదృష్టకరం, బాధాకరం అధ్యక్ష. మీరు అనుమతిస్తే, తమరు అనుమతిస్తే
ఎల్ఏ మినిస్టర్ గారు రాని, ఎల్ఏ మినిస్టర్ గారు రాని నేను కొంతమంది మంత్రులు అక్కడ మండలిలో ఉన్నారు, కొంతమంది ఈడ ఉన్నారు. ఎల్ఏ మినిస్టర్ ఎల్ఏ మినిస్టర్ గారిని పిలి పిలిపిస్తున్నా నేను. పిలిపించినాక మీ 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 ప్రశ్నకు సమాధానం చెప్పిస్తా నేను. పిలుస్తా. ముందు బిల్లు కానీ, గవర్నమెంట్ బిల్లు అయితే కానీ, ఇది ఇంపార్టెంట్ కదా, ఇది రాష్ట్ర ప్రజల శ్రేయస్సు గురించి కదా, ఇది రాష్ట్ర ప్రజల శ్రేయస్సు గురించి కదా ఈ బిల్లు కానీ. బిల్లు అయినాక నేను మీతో మాట్లాడుతా అంటున్నా కదా. నేను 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 స్పీకర్ హౌస్ స్పీకర్ చంబర్ పిలిచి మాట్లాడతా నేను. ఇప్పుడైతే బిల్లు అయితే కానీ, బిల్లు అయినాక తీసుకుందాం.
అవునా?
ఒక సభ్యుని గురించి రాష్ట్ర శ్రేయస్సును ఈ విధంగా మీరు సభా సమయాన్ని వృధా చేసుడు ఇది చాలా పొరపాటు. హరీష్ రావు గారు, మీరు చాలా సీనియర్ శాసనసభ్యులు. హరీష్ రావు గారు, మీరు చాలా సీనియర్ శాసనసభ్యులు. మంత్రి మంత్రి పదవి కూడా చేసిండ్రు మీరు, ఎల్ఏ మినిస్టర్ కూడా చేసిండ్రు. మినిస్టర్ లేనప్పుడు చేయనికే వీలుండదు.
రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, రేవూరి ప్రకాష్ రెడ్డి గారు.
సార్ సార్ సీనియర్ శాసనసభ్యులు హరీష్ రావు గారు, గవర్నర్ గారు అనుమతి ఇచ్చిన తర్వాత ఏసీబీ టేకప్ చేసిన తర్వాత హౌస్లో చర్చించే అంశమే ఉత్పన్నం కాదు సార్. కానీ ఇష్యూను ఇష్యూను డైవర్ట్ చేయడానికి ఇష్యూను డైవర్ట్ చేయడానికి హౌస్లో అని చెప్పి పబ్లిక్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి చేసే ప్రయత్నమే కానీ ఇది చట్టబద్ధత కాదు. ఒకసారి కేసు ఏసీబీ పోయిన తర్వాత గవర్నర్ గారు అనుమతి ఇచ్చిన తర్వాత శాసనసభలో చర్చించే అంశమే రాదు ఇది అని చెప్పి మీ ద్వారా సభ్యులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.
గౌరవ మంత్రి గారు, Government bill now I will take up Telangana Bhubharati records bill.
అధ్యక్ష
మంత్రి గారు.
అధ్యక్ష ధన్యవాదాలు. ఏదైతే సెవెంటీన్త్ నాడు ఎయిటీ ఎయిటీన్త్ నాడు ఈ సభలో రాష్ట్రాల్లో ఉన్న లక్షలాది మంది రైతన్నలకి, భూములున్న రైతులకి ఒక భరోసా కల్పించే దాంట్లో భాగంగా సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఆనాటి ప్రభుత్వంలో ధరణి ద్వారా కానీ రెండు వేల ఇరవై చట్టం ద్వారా కానీ ఏదైతే రైతులు ఇబ్బంది కలిగిందో, ఏదైతే నష్టం కలిగిందో దాన్ని రెండు వేల ఇరవై నాలుగు భూభారతి తెలంగాణ చట్టం ద్వారా సవరించే అంశాన్ని తమర అనుమతితో పదిహేడో తారీఖు ఈ నెల ఇదే సభలో బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది అధ్యక్ష. ఆ రోజు కొన్ని అంశాలు మీ ద్వారా ఈ సభలో ఉండే సభ్యులతో పాటు రాష్ట్రంలో ఉండే లక్షలాది మంది భూములున్న రైతన్నలకు అభద్రతలో ఏదైతే ఉన్నారో వారికి ఒక భరోసా కల్పించే ఈ కొత్త చట్టాన్ని, ఈ దేశానికే ఒక రోల్ మోడల్గా ఉండే చట్టాన్ని తేవటం జరిగింది అధ్యక్ష. దాంట్లో మొన్న కొన్ని అంశాలు తమ ముందు ఉంచలేకపోయాను అధ్యక్ష. ఈ దేశానికి కానీ మన రాష్ట్రానికి కానీ సంబంధించి ఒకసారి గత చరిత్రను పరిశీలిస్తే భూమి కోసం, భుక్తి కోసం వేలాది పీడిత రైతులు, కూలీలు పాల్గొన్న తెలంగాణ సాయుధ పోరాటం చరిత్రలో చరిత్రాత్మకంగా ఘట్టం అధ్యక్ష. అదే రకంగా ఈ ఘట్టానికి, ఈ ఉద్యమానికి ప్రధానమైన కారణం నిజాం కాలం నాటి భూ సమస్యలు, నిజాం సంస్థానంలోని ఉద్యోగులు, జాగీర్దారులు, దేశముఖులు, దేశ పాండ్యులు లాంటి భూస్వాములంతా అధికార దర్పంతో ఆనాటి ప్రభుత్వం ఏదైతే అధికార దర్పంతో ధరణిని రెండు వేల ఇరవై చట్టాన్ని తీసుకొచ్చి ప్రజల నెత్తిన రుద్దిందో అటువంటి చట్టాన్ని.